Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ప్రియమైన వర్లారా, ఇక్కడ సువార్తను గూర్చి నేను సిగ్గుపడను అని అపోస్తులుడైన పౌలు తెలియచేస్తున్నాడు. ఏంటి సువార్త యొక్క ప్రత్యేకత? అసలు సువార్తలో ఏముంది? అసలు సువార్త అంటే ఏమిటి అని మనం జాగ్రత్తగా ఆలకిస్తే, సువార్త అంటే శుభవార్త, అంటే మంచి వార్త అండి. ఏంటి ఆ శుభవార్త అంటే, ప్రతి మానవుణ్ణి నాశము నుండి తప్పించే రక్షణ సువార్త అండి. మరి అంత శక్తి సువార్తకి ఉందా అంటే ఖచ్చితముగా. మరి ప్రతి మనిషికి కూడా రక్షణ కలగజేస్తుంది. ఆ రక్షణ కలగజేయడానికి మరి సువార్తలో దేవుని శక్తి అనేది ఇమిడి ఉన్నది. ప్రియమైన వర్లరా, సువార్త ప్రకటించే ప్రతి ఒక్కరూ కూడా సిగ్గుపడవలసిన అవసరం లేదు. సువార్త ఎప్పుడు కూడా ప్రియమైన వర్లరా ప్రతి మనిషికి కూడా ఉపయోగకరమైనదే, మేలుకరమైనదే, దీవెనకరమైనదే. సువార్త ప్రకటించుటకు అపోస్తులుడైన పౌలు సిగ్గుపడల. మరి ఆసియా, ఐరోపా ఖండాల్లో తను సువార్త ప్రకటించాడు. ఎంతో మంది మనుషులకి రక్షణ భాగ్యాన్ని కలిగేలా చేశాడు. ఎంతో మంది పాపము నుండి విడుదల పొందేలా చేశాడు. ఎంతో మంది ప్రియమైన వర్లరా ఒక చక్కటి సరైన మార్గములో నడిపించేలా తను ఈ సువార్త ద్వారా వారిని ప్రియమైన వల్ల దేవుని మార్గములోనికి మళ్లించి ఉన్నాడు. కావున అటువంటి రక్షణ సువార్తను తను ఎల్లప్పుడూ కూడా బ్రతికి ఉన్నంత కాలము చక్కగా చాటి చెప్పి ఉన్నాడు. ప్రియమైన వల్లరా, వారు యూదులైనా అంటే దేవుని నమ్మిన వారైనా ప్రియమైన వల్లరా, అలాగే గ్రీసు దేశస్థులైన మరి ప్రతి ఒక్కరికి కూడా సువార్తని ప్రకటిస్తూనే ఉన్నాడు. కావున ఈ ఉదయకాలమందు ఆ సువార్తను నమ్మేవారిగా ఉండాలి. ఆ సువార్తను గురించి తెలుసుకునేవారిగా ఉండాలి. ఆ సువార్తలో దేవుని శక్తి ఉన్నదని ప్రియమైన వల్లరా ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. కావున అపోస్తులుడైన పౌలైతే సిగ్గుపడలేదండి సువార్తను గురించి. కష్టములు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, వాటన్నిటి నిమిత్తమే ప్రియమైన వర్లరా తట్టుకున్నాడు. చక్కగా అతిశయిస్తూ దేవునిలో సువార్తను ప్రకటించి ఉన్నాడు. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.